Hi friends, welcome back to my channel. ఈరోజైతే మళ్ళీ ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తున్న వెజిటేబుల్ ఏంటో మీకు తెలుసా? ఆదొండకాయ అంటారు దీన్ని. ఇక వీటిని అయితే మంచిగా వాష్ చేసి మనమైతే ఉడికించుకోవాలి. కట్ చేసి ఉడికించుకున్నా ఏం లేదు, ఇలా అయినా ఉడికించుకున్నా ఏం లేదు. నేను కొద్దిగా ఉప్పేసి అయితే ఉడికించుకుంటున్నాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది హై ఫ్లేమ్లో. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఇక్కడ ఉడికాయి. ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇక వేరే ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని తర్వాత మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడైతే మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుందాము. తర్వాత మనం ఉడికించుకున్న ఆదొండకాయ ఉంది కదా, ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఇందులో మనము చింతపులుసు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా మగ్గాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆదొండకాయలని ఇందులో యాడ్ చేసుకొని మంచిగా అన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఈ ఆదొండకాయ చూడ్డానికి చూడండి ఎలా ఉందో, సేమ్ బోడ కాకరకాయ లాగానే ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూను ఉప్పు అయితే వేసుకుంటున్నాను. పులుసు యాడ్ చేస్తున్నాం కదా, ఇక్కడైతే మళ్ళీ కాయలకు పట్టాలనేసి నేను ఉప్పు యాడ్ చేశాను. మంచిగా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇక్కడ నేనైతే కారం యాడ్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇక కారం వేసుకున్న తర్వాత అయితే వెంటనే వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు కొద్దిసేపు మనకు పచ్చివాసన పోవాలి. పోయేంతవరకు మనము వాటర్ కూడాను ఇంకేది కూడాను యాడ్ చేయకూడదు. తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను పులుసు యాడ్ చేస్తున్నాను.
ఇంకా పులుసు అనేది మీరు ఎంత తింటారు, కొద్దిగా గ్రేవీ లాగా కావాలనుకుంటే కొంచెం పోసుకోవచ్చు, లేకపోతే చారులాగా కావాలనుకుంటే మొత్తం పోసేసుకోవచ్చు. తర్వాత పులుపు చూసి మనము ఉప్పు ఇంకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు కొంచెము హాఫ్ గ్లాసు వాటర్లా అయితే సరిపోయింది. కొద్దిగా ఇప్పుడు కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఇంకా ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఇంకా ధనియా పొడి వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇక ఇక్కడ ఒక పులుసు ఒక్కటి కొంచెం మనకు పులుపు పోయేదాకా అయితే మరిగించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆ దొండకాయ అనేది మనకు కంప్లీట్గా ఉడికింది. తర్వాత నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం దించేసుకోవడమే. తర్వాత చూడండి, మన ఆ దొండకాయ కర్రీ రెడీ అయింది. నేను ఇక్కడ వైట్ రైస్తో ఆ దొండకాయ తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఇంకా హెల్దీ కూడా ఇది. మీరు కూడా దొరికితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా నేను పోస్ట్ చేసే రెసిపీ వీడియోస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి, ఇంకా లైక్ చేయండి.
సేమ్ టేస్ట్ అయితే మన బోడ కాకరకాయ లాగానే ఉంది. లోపల కూడా సేమ్ గింజలు కూడా అలానే ఉన్నాయి.
బాగుంది మన ఆదొండకాయ పులుసు, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఒంటికి చాలా మంచిదంట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.